అనుకున్నట్లుగానే కాలా సినిమా పైన కన్నడిగాలు తిరిగి ఆందోళన మొదలుపెట్టారు. కావేరీ బోర్డు ఏర్పాటు చేయాలని రజనీకాంత్ మాట్లాడాడు గనక రజనీకాంత్ సినిమాను మేము కర్ణాటకలో రిలీజ్ చేయనీయమని చెప్పి మొదలుపెట్టారు. కర్ణాటక ముఖ్యమంత్రి ఒకవైపు సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తామంటూనే మరోవైపు సినిమా ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు ఉచిత సలహా ఇచ్చాడు. ఎందుకు మీరు ఇబ్బంది పడతారు, అనవసరంగా మీకు ఎట్లాగో డబ్బులు పోతాయి, మీరు కర్ణాటకలో రిలీజ్ చేయకపోతే ఏమవుతుంది, నేను కూడా ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని అంటూ కహానీలు చెప్పడం మొదలుపెట్టాడు. ఇది కేవలం కర్ణాటక, కావేరి, కాలా వివాదమే కాదు, దేశంలోని ఈ ట్రెండ్ను ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎమోషనల్ ఇష్యూస్, సమస్యలు చాలా ఉంటాయి. ఈ సమస్యలను స్పోర్ట్స్తోనో, కల్చర్తోనో, సినిమాతోనో ముడిపెట్టి ఈ కార్యక్రమాల్ని అడ్డుకుంటాం, మేము రానివ్వమంటే దాన్ని మించిన తెలివితక్కువతనం ఇంకోట్లేదు. ఇప్పుడు కావేరీ బోర్డు ఏర్పాటు చెయ్యాలని రజనీకాంత్ అడిగాడు గనక ఆయన సినిమాను అడ్డుకుంటాం అంటున్నారు. ఒకటి, ఇది ఆయన సినిమా కాదు, ఆయన అందులో యాక్టరే, ఆయనతో పాటు వందలాది మంది యాక్టర్లు ఉంటారు, అనేక మంది డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు, ప్రొడ్యూసర్సు, డిస్ట్రిబ్యూ డైరెక్టర్లు, వీళ్ళందరికీ సంబంధించిన ఒక కంబైన్డ్ ప్రాపర్టీ. అది రజనీకాంత్ యొక్క సొంత ప్రాపర్టీ మాత్రమే కాదు. వీళ్ళందరి ప్రాపర్టీని దెబ్బతీసేయడం రజనీకాంత్ పైన కోపంతో అర్థం ఉందా? రెండవది ఏంటి అంటే అసలు ఈ సినిమా అనేది ఒక పాపులర్ ఫామ్, కోట్లాది మంది ప్రజలకు ఒక రైట్ టు సీ, నా కళాకారులకు రైట్ టు పర్ఫామ్ అనేది ఒక హక్కు, అలాగే ప్రేక్షకులకు రైట్ టు ఎంటర్టైన్మెంట్ కూడా ఒక హక్కు. అది నాకు వినోదం ఒక హక్కు. నా వినోదాన్ని నీ సమస్యతో ముడిపెట్టి ఎందుకు ఆపే అధికారం నీకు ఎవరిచ్చారు? నిజంగానే కన్నడ సంఘాలకు కనుక అంత పలుకుబడి ఉంటే ఒక పిలుపు ఇవ్వాలి. మేము కన్నడగాలకు అప్పీల్ చేస్తున్నాం, రజనీకాంత్ సినిమాను మీరు స్వచ్ఛందంగా బహిష్కరించండి అని. నిజంగానే ఎవరైనా స్వచ్ఛందంగా బహిష్కరిస్తే ఎవరేం చేయలేరు, ఎందుకంటే బలవంతాన ఎవరు కూడా ఏ సినిమాకు ఎవరిని తీసుకుపోరు. ప్రజలు సమంతట తామే ఈ సినిమా చూడము అని అనుకుంటే ఎవరేమీ చేయలేరు. మరి ఆ రకమైన పిలిపించి కన్నడ ప్రజల్ని మో మోటివేట్ చేసి రజనీకాంత్ సినిమా చూడకుండా ఆపచ్చు, అది చేత కాదు. కానీ మేము వంద మంది ఉంటాం, అల్లరి చేస్తాం, రాళ్ళు రువ్వుతాం, సినిమా హాళ్ళపై దాడులు చేస్తాం అంటే ఇది రాజ్యాన్ని, పరిపాలనా వ్యవస్థను కొంతమంది అల్లరి మూకల చేతుల్లోకి తీసుకోవడమే అవుతుంది. దీనికి ప్రభుత్వాలు భయపడి వణికిపోయి ప్రజల సెంటిమెంట్ అన్న పేరిట లా అండ్ ఆర్డర్ తమ బేసిక్ గవర్నెన్స్ ఫంక్షన్, ఇప్పుడు సినిమా ప్రదర్శన అనేది రాజ్యాంగం అనుమతించిన ఒక కార్యక్రమం, దాన్ని ఆ హక్కును కాపాడే చాతకాని ప్రభుత్వాలు ఈ దేశంలో ఉంటున్నాయి. ఇది ఎక్కడ ఇక్కడ ఒక్క చోటే కాదు. ఇప్పుడు కావేరీ వివాదం విషయంలో సుప్రీంకోర్టు చెప్పింది కావేరీ బోర్డు ఏర్పాటు చేయమని. రేపు ఈ కన్నడ సంఘాలు రజనీకాంత్ కాలా సినిమాను అడ్డుకుంటాయి, మరి సుప్రీంకోర్టు కూడా అడ్డుకుంటాయా? కన్నడిగా ఎవరు సుప్రీంకోర్టులో కేసు వేయొద్దు అని పిలిపిస్తాయా? ఇది ఈ రకమైన కావేరీ వివాదం పైన మాత్రమే కాదు, అనేక అంశాలు చూసాం. తెలంగాణ ఉద్యమ కాలంలో ఇక్కడ కూడా చూసాం. ఆంధ్ర పెట్టుబడిదారులు సినిమాలు తీస్తున్నారు, ఆంధ్ర పెట్టుబడిదారులు సినిమాల్లో ఆంధ్ర యాక్టర్లే ఉంటున్నారు, మా తెలంగాణ వాళ్ళు ఒక్కరన్నా యాక్టర్ ఉన్నాడా, వీళ్ళ సినిమాలు మేమెందుకు ఆడనిస్తాం, ఇక్కడ ఆడితే వీళ్ళు వచ్చిన డబ్బుతో మా తెలంగాణ ఉద్యమాన్ని అణచివేస్తున్నారు అని మీకు గుర్తుండి ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ కానీ మహేష్ బాబు సినిమాలు అడ్డుకున్నారు. ఇవాళ తెలంగాణ వచ్చాక ప్రపంచ తెలుగు మహాసభలు జరిపి అందులో ఈ ఆంధ్ర అని చెప్పబడే యాక్టర్లనే సన్మానించారు. అందులో మోహన్ బాబును సన్మానిస్తారు, బాలకృష్ణను సన్మానిస్తారు, చిరంజీవిని సన్మానిస్తారు, వాళ్ళంతా కేసీఆర్ను పొగుడుతారు, మోహన్ బాబు లాంటి వాళ్ళు కేటీఆర్ను పొగుడుతారు. మరి తెలంగాణ ఉద్యమంలోమో ఆ నినాదం ఏంటి, తెలంగాణ వచ్చాక ఈ కార్యక్రమం ఏంటి? ఇందులో ఏదో ఒకటే కరెక్ట్ ఉంటుంది, ఒకటి రాంగ్ అవుతుంది కదా. అందువల్ల ఇది కూడా ఎమోషన్, అంటే ప్రజల సెంటిమెంట్ను రెచ్చగొట్టి మేము మేము ఆడుకుంటాం ఆటలు. ఇది తమిళనాడులో, కర్ణాటకలో ఇది కొత్త ఏం కాదు. కావేరీ వివాదం పైన అనేక సందర్భాల్లో సినిమాలు అడ్డుకున్నారు. ఇదే కాదు, సినిమాలను అడ్డుకుంటామని కాదు, పాకిస్తాన్ నుంచి ఎవరన్నా వచ్చి ఇక్కడ సంగీతం వాయిస్తా అంటే దాన్ని అడ్డుకుంటాం. అరే సంగీత విద్వాంసులు కాశ్మీర్లో తీవ్రవాదులా? సంగ క్రికెట్ క్రీడాకారులను అడ్డుకుంటాం. క్రికెట్ క్రీడాకారులు ఏమైనా కాశ్మీర్లో తీవ్రవాదులా? మన చేతనైతే కాశ్మీర్లో తీవ్రవాదులను అడ్డుకుంటాం, పాకిస్తాన్ సైనికుల చొరబాట్లు అడ్డుకుంటాం, కానీ క్రికెట్ ప్లేయర్లను అడ్డుకుంటాం, క్రికెట్ ఆటను అడ్డుకుంటాం అనేటువంటి నినాదాలు వంకాడ స్టేడియంలో మనం చూసాం. పిచ్చిలో పోయి తవ్వారు శివసేన కార్యకర్తలు. అంటే పాకిస్తాన్తో సంగీతం వద్దు, పాకిస్తాన్ పాటలొద్దు, పాకిస్తాన్ సినిమాలొద్దు. కానీ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ మాత్రం పాకిస్తాన్ పోతాడు, నవాజ్ షరీఫ్ను కౌగులించుకుంటాడు, నవాజ్ షరీఫ్ అమ్మ కాలు మొక్కుతాడు, వాళ్ళ మనవరాలను దీవిస్తాడు, అన్నీ జరుగుతాయి. కానీ ఇక్కడ మాత్రం మనకు సినిమాలు ఆడొద్దు, సంగీత కార్యక్రమాలు ఆడొద్దు, క్రీడలు ఉండొద్దు. ఈ ఎక్కడ రాజకీయం ఇది? అందువల్ల ఈ రాజకీయపరమైన వివాదాలకు కళల్ని క్రీడల్ని ముడిపెట్టడం ఒక చీప్ పబ్లిసిటీ. ఇవాళ ఎందుకు చేస్తున్నారు కన్నడ సంఘాలంటే, నిజంగా వాళ్ళ కావేరీ వివాహం మీద ప్రేమ లేదు, కావేరీ రైతాంగం మీద ప్రేమ లేదు, రజనీకాంత్ మీద కోపం లేదు. ఇలా నాలుగు అరుపులు అరుస్తే పబ్లిసిటీ వస్తుంది, గట్టిగా అల్లరి చేస్తే పబ్లిసిటీ వస్తుంది అని సెల్ఫ్ స్టైల్ లీడర్సు రాజకీయ పార్టీలోమో సెంటిమెంట్లతో ఆడుకుంటారు. ఎప్పుడు ఏ సెంటిమెంట్ పనిచేస్తే ఆ సెంటిమెంట్తో రాజ్యం వెళ్తారు. ఇదివరకు మనకు గమ గుర్తూనే ఉంటుంది, బాహుబలిలో కట్టప్ప పాత్రను పోషించిన వ్యక్తి ఎన్నడో ఏదో మాట్లాడాడని చెప్పి, అది కూడా కొన్నేళ్ల క్రితం బాహుబలి సినిమాలు అడ్డుకుంటామని కర్ణాటకలో మొదలుపెట్టారు. అసలు కర్ణాటకలో ఉన్న ప్రజలకు అడ్డుకోవడమే కార్యక్రమా ఇది? ఇది ఇదేనా బసవన్న లాంటి మహనీయులు చెప్పిన సిద్ధాంతం? ఇదేనా శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు పాలించినప్పుడు అనుసరించిన విధానం? సో ఈ రకంగా కన్నడ ఉన్మాదమైనా తమిళ ఉన్మాదమైనా లేదా తెలుగు ఉన్మాదమైనా తెలంగాణ ఉన్మాదమైనా ఏ ఉన్మాదము మంచిది కాదు. ఆఖరికి ఇండియన్ ఎక్స్ట్రీమిజం, మా జాతీయత అంటే పాకిస్తాన్ అడ్డుకోవడం, జాతీయత అంటే పాకిస్తాన్ అడ్డుకోవడం, అడ్డుకొని పాకిస్తాన్ లాగా దిగజారడం జాతీయత కాదు. పాకిస్తాన్లో మూర్ఖత్వం ఉంది కదా, మేము కూడా మూర్ఖులం అవుతాం అంటే అది అది జాతీయత కాదు, అది దేశభక్తి కాదు. దేశభక్తి పాకిస్తాన్ స్థాయికి భారతదేశాన్ని దిగజార్చడం దేశభక్తి, జాతీయత అయితే అంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఏం లేదు. అందువల్ల ఈ సినిమాలు అడ్డుకోవడం, స్పోర్ట్స్ను అడ్డుకోవడం అనే కల్చర్ వదిలేయాలి. ఇవాళ ఏమవుతుంది అంటే సినిమా యాక్టర్లు కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు. రాజకీయాల్లోకి వస్తున్నారు కనుక వాళ్ళు మాట్లాడక తప్పదు, రాజకీయ అంశాలపైన స్పందించక తప్పదు. సినిమాల్లో కూడా రాజకీయ తమ రాజకీయ కార్యకలాపాలకు ఉపయోగపడే సినిమాలే తీస్తున్నారు. సినిమా పాలిటిక్స్ అనేది ఇలా ఇంటర్వోవెన్ అయిపోయాక సహజంగానే సినిమా యాక్టర్లను కాంట్రవర్సీ చేయడం, సెలబ్రిటీలను అటాక్ చేస్తే పబ్లిసిటీ వస్తుంది. ఎందుకంటే అందుకే మీరు గమనించండి, చిన్న చిన్న తమిళ సినిమాల మీద ఎవరు అటాక్ చేయడం లేదు, రజనీకాంత్ సినిమా పైన అటాక్ చేస్తారు. రజనీకాంత్ సినిమా పైన అటాక్ చేస్తే మా పబ్లిసిటీ వస్తుంది, పవన్ కళ్యాణ్ తిరిగితే పబ్లిసిటీ వస్తుంది, లేదు ఇంకో పాపులర్ యాక్టర్ను అటాక్ చేస్తే పబ్లిసిటీ వస్తుంది. ఈ పబ్లిసిటీ స్టంట్ మాస్టర్లు చేసేటువంటి వ్యవహారం ఇది. అందువల్ల సినిమా, కల్చర్, ఆర్ట్ ఇది వేరు, స్పోర్ట్స్ ఇవన్నీ ఒక రకమైనటువంటి యాక్టివిటీ. ఇవి నిజంగా చెప్పాలంటే అంబాసిడర్స్. జనరల్ పర్వేజ్ ముషరఫ్ను అడుగుతారు, నీ ఫేవరెట్ క్రికెట్ ప్లేయర్ ఎవరంటే ఆయన ఒక్క క్షణం కూడా తడుముకోకుండా సచిన్ టెండూల్కర్ అంటాడు. ఇది కార్గిల్ యుద్ధం అవుతున్న సమయంలో ఇంటర్వ్యూలో, కార్గిల్ యుద్ధం అవుతున్న సమయంలో Sachin Tendulkar is my favourite అంటాడు. అంటే అర్థం ఏంటి? క్రీడలు, స్పోర్ట్స్ అనేది they are ambassadors of peace, ambassadors of peace. ఆ రకంగా వాళ్ళు అక్రాస్ the continents వాళ్ళకు ఒక యాక్సెప్టబిలిటీ ఉంటుంది. వాళ్ళను మనం అంబాసిడర్స్ ఆఫ్ పీస్గా, అంబాసిడర్స్ ఆఫ్ సాలిడారిటీగా వాడుకోవాలి తప్ప అంబాసిడర్స్ ఆఫ్ హాస్టిలిటీ, ఒక శత్రుత్వానికి రాయబారులుగా వాడుకునేటువంటి కార్యక్రమం ఎప్పుడూ చేయకూడదు. అందువల్ల లెటర్స్ మనం మన స్థాయిని పెంచుకోవాలి. ఒక విశాలమైనటువంటి ఒక టాలరెంట్ డెమోక్రటిక్ సొసైటీని మనం బిల్డప్ చేయాలి. పాలిటిక్స్ కూడా ఈ ఎమోషన్స్కు ప్లే అవుతూ ఈ ఎమోషన్స్ను ఓట్లుగా మార్చుకుని నీచ స్థాయికి దిగజారకుండా political leadership should also behave like statesmen. ఆ రకమైనటువంటి దాన్ని మనం ప్రజలుగా, పౌరులుగా మనం డిమాండ్ చేయాలి. ఈ సినిమా యాక్టర్ల నుంచి కూడా మనం ఆశించేది ఏంటంటే నిజంగానే వీళ్ళకు పాపులారిటీ ఉంటుంది, ప్రజల్ని ఇంపాక్ట్ చేసేటువంటి ప్రభావం ఉంటుంది. వీళ్ళు చేయాల్సింది ఏంటంటే కూడా ఇలా భావోద్వేగపూరితమైన సమస్యల పరిష్కారానికి ఏం కృషి చేశారు. రజనీకాంత్ ఇంత పాపులర్ యాక్టర్, నిజంగానే ఒకసారి కర్ణాటక వెళ్ళి కుమారస్వామితో మాట్లాడి కర్ణాటక తమిళనాడు ప్రభుత్వాల మధ్య సయోధ్య కుదిర్చడానికి తన గుడ్ ఆఫీసర్స్ కనుక ఉపయోగించి ఉండి ఉంటే ఇంకా ఎక్కువ ఉపయోగపడేది.
ఆ పని కొంతమేర కమలాసన్ చేశాడు. వెళ్ళి కుమారస్వామి ప్రమాణ స్వీకారానికి అటెండ్ కావడమే కాదు, తర్వాత వెళ్ళి కూడా కావేరీ సమస్య పరిష్కారానికి చర్చలు జరిపించాడు. ఆ రకమైనటువంటి కృషి కనుక చేయగలిగితే సమస్య కొంత పరిష్కారాన్ని కనుక్కునేటువంటి ఒక ప్రొయాక్టివ్ రోల్ కనుక వీళ్ళు వహించగలిగితే డెఫినెట్గా అది సమాజానికి ఉపయోగపడుతుంది. కానీ ఆ రకమైనటువంటి ఒక పబ్లిక్ రోల్ను కూడా చాలామంది యాక్టర్లు ఇవాళ నిర్వహించడానికి సిద్ధంగా లేరు. తమ సినిమా పాపులారిటీ ఇవాళ చూడండి మీరు, ఫుట్బాల్ కెప్టెన్ సునీల్ ఛేత్రి ఒక వీడియో పెట్టి మీరు వచ్చి సినిమా ఆట చూడండి అంటే స్పోర్ట్స్ స్టార్సే కాదు, బాలీవుడ్ యాక్టర్లు అందరూ చాలామంది పాపులర్ యాక్టర్స్ కూడా వెళ్ళి దాన్ని ట్వీట్ చేయడము, అప్పీల్ చేయడం చేశారు. కానీ ఎంతమంది వెళ్ళారు? ఒక అభిషేక్ బచ్చన్ లాంటి వాళ్ళు వెళ్ళారని చెప్పి వార్తల్లో వచ్చింది. అంటే కేవలం ప్రజల ఎమోషన్ కనుక సునీల్ ఛేత్రి వీడియో చాలా పాపులర్ అయింది కనుక మేము కూడా ఆ పాపులారిటీలో భాగం పంచుకుంటాం, మేము కూడా ఒక అప్పీల్ చేస్తాం. కానీ అప్పీల్ చేసిన మీరు బాంబేలో ఉంటూ నిజంగానే మీరు ఫుట్బాల్ చూడటానికి వెళ్ళారా? అదే క్రికెటర్లను చూడటానికి మాత్రం, క్రికెటర్లతో సెల్ఫీలు దిగటానికి మాత్రం బాలీవుడ్ పెద్దలు కూడా తెగబడతారు. మరి ఎందుకు మరి అంటే మీరు కేవలం కమిట్మెంట్ మాటల్లో చూపడం కాదు, ఆ కమిట్మెంట్ను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ అనేక ప్రజల సమస్యలు ఉన్నాయి, రైతుల సమస్యలు ఉన్నాయి. ఏ సినిమా యాక్టర్ ఇంత పాపులర్, ఏ స్పోర్ట్స్ ఇంత పాపులర్, ఎప్పుడన్నా దీనిపైన రియాక్ట్ అయ్యారా? దీని ఈ ఇష్యూస్ పైన, ఈ పబ్లిక్ ఇష్యూస్ పైన రియాక్ట్ అయ్యారా? ఎందుకంటే ప్రజలతో మాస్ కనెక్ట్ ఉండేటువంటి ఈ సెలబ్రిటీస్ ప్రజా సమస్యలపైన రియాక్ట్ కాకపోతే సమాజము, పౌర సమాజం నుంచి వాళ్ళంత గౌరవాన్ని పొంది వాళ్ళు చేసేది ఏంటి? ఇవాళ ఒక సచిన్ టెండూల్కర్ కానీ, ఒక రజనీకాంత్ కానీ, ఇంకొకరు కానీ ఈ సొసైటీ నుంచి వారు అంత ప్రేమ, అంత అభిమానాన్ని పొందగలిగారు. పొందగలిగినప్పుడు ఈ సొసైటీలో ఉండే అనేక వర్గాల ప్రజల సమస్యలపైన ఒక స్పందించడం కానీ, లేదా ఒక లాబింగ్ చేయడం కానీ, ఒక యాక్టివిజాన్ని ప్రదర్శించడం కానీ, వాళ్ళ వాళ్ళ ఇష్యూస్ పైన ఫైట్ చేయడం కానీ, వాళ్ళ ఇష్యూస్ రిప్రజెంట్ చేయడం కానీ, ఈ రకమైనటువంటి ఏ రకమైన కార్యక్రమంలో కూడా మనకు పాల్గొన్నారు. వీళ్ళు ఎప్పుడైనా పాల్గొంటే సినిమా టికెట్ల పైన జిఎస్టీ వేస్తే ఎప్పుడైనా రియాక్ట్ అయితే అదే ఎక్కువ. తమ సినిమా పరిధిని దాటి రియాక్ట్ అయినటువంటి ఉదాహరణలు కూడా మనకు కనబడవు. అందువల్ల సినిమా స్టార్స్ అయినా స్పోర్ట్స్ స్టార్స్ అయినా ముందుగా వాళ్ళు ఒక పౌర సమాజంలో ఒక విలువైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు. పౌర సమాజం పట్ల వారి బాధ్యతను కూడా వాళ్ళు నిర్వర్తించడం అనేది చాలా కీలకమవుతుంది.